హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నా పేరు సుమన్, మీరు చూస్తున్నారు MS RYTHU NESTHAM channel. మన ఛానల్ని ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో రైతున్నారో సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన వీడియోని చూసి లైక్ చేసి షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చి మన తోటలో ఉన్న మనము సో మన లాస్ట్ సారిగా స్ప్రే చేసిన మందు ఏంటంటే thiranga. సో ఇది వచ్చి మనం 5 days back spray చేసిన నేను. సో దీని ఒక రిజల్ట్ ఏ విధంగా ఉందో మీకు చూపెడదామనేసి ఈరోజు నేను వీడియో రూపంలో చూపెడుతున్నాను నేను. సో చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా ఇగురు చూడండి ఒకసారి ఏ విధంగా ఉందో. సో మనకి 5 రోజులు అయితే స్ప్రే చేసి ఇగురు అయితే బాగుంది, మనకు నల్లి మీద బాగా పనిచేసింది. సో పూత వచ్చింది, మనకు ఇగురు వచ్చింది, సో కాయ కూడా వచ్చిన పూత కాయగా మార్చింది ఈ మందు. ఒకసారి మీరు చూసుకోవచ్చు వీడియోలో కూడా. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా చూపెట్టు ఒకసారి. ఇక్కడ ఫ్లవరింగ్ కానీ మన ఇగురులు చూడండి ఏ విధంగా ఉన్నాయో. సో ఈ టైంలో తోటలు చాలామంది మాడిపోయినాయి, అయినా సరే మనకు ఈ మందు వచ్చేసి మనకు 70 నుంచి 80% బాగానే పనిచేసింది నల్లి మీద. చూసుకోవచ్చు, మీరే చూస్తున్నారు లైవ్లో. నేను తోట చూపెడుతున్నా మీకు లైవ్లో, ఒకసారి చూడండి. నల్లి మీద అయితే మనకి మంచి ఎఫెక్టివ్గా పనిచేసింది ఈ మందు. సో ఫ్రెండ్స్, చాలామంది ఈ టైంలో మందు కొట్టకుండా వదలదు అనుకుంటున్నారు. సో మీరు వదలకండి, ఏదో ఒక మందు అనేది స్ప్రే చేస్తూ ఉండండి. ఎందుకంటే మనం స్ప్రే చేయకపోవడం వల్ల ఏమైందంటే మెయిన్గా వచ్చేసి వచ్చిన పూత, అదేవిధంగా ఈ టైంలో వచ్చిన కాయ కూడా, చిన్న కాయ కూడా అది పడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే నల్లి పీల్చడం వల్ల ఆ కాయను కూడా పడేస్తుంది. కాబట్టి మీరు పెద్ద పెద్ద మందులు కాకుండా ఏదో ఎకరానికి 1000 రూపాయల చొప్పున చూసుకొని ఏదో ఒక మందు 5 రోజులకు ఒకసారి స్ప్రే చేసుకోండి. సో దానివల్ల ఏంటంటే మన నల్లికి కొంచెం మనము నల్లి దాని మీద ఎఫెక్ట్ చూపెట్టకుండా ఉంటుంది కాబట్టి సో ఆ కాయ అనేది మారుతుంది. నేను చెప్పేది ఏంటంటే సో ఈ కాయ మనం సో ఇలాంటి ఈ విధంగా ఉన్న కాయలు ఉంటాయి కదా, సో మనం స్ప్రే చేయకుండా ఆపినాం అనుకో ఏమైందంటే నల్లి పీల్చేసి ఈ కాయ కూడా పడేస్తుంది. సో వచ్చిన పూత కూడా రాలిపోతుంది. కాబట్టి ఏదో ఒక మందు అనేది స్ప్రే చేసుకోవాలి మనం. సో చాలామంది ఫస్ట్ కటింగ్ అయిపోయింది కాబట్టి సో ఈ టైంలో తడి పెట్టేసి 28 చల్లుకొని దాని మీద రోగార్ జంపు, అదేవిధంగా మనకి చిన్న మందులు ఈ మనకు ఎలక్ట్రోసీజ్మెంట్ అంటే అది కాస్ట్ ఎక్కువ ఉంటుంది కానీ ఎలక్ట్రోలో పోలీస్ కలుపుకొని, అదేవిధంగా మనము ఇంకేముందంటే మనకి ఇంకా చాలా తక్కువ మందులు ఉన్నాయి. సో అది కూడా నేను వీడియో పెడతాను నేను. సో కొన్ని గుర్తు రావట్లేదు ఈ టైంలో. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి thiranga ఇది. సో ఇది బాగా పనిచేసింది. ఒకసారి మీకు ఈ మందు కొట్టాలనుకుంటే ఒకసారి నా నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. సో నేను డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను. సో thank you, ధన్యవాదాలు.